ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నీ భారము ప్రభుపై మోపుము, నీ భారము ప్రభుపై మోపుము. దేవుని వాక్యం చదువుకుందామని కీర్తన గ్రంథం యాభై ఐదో కీర్తన ఇరవై రెండో వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయండి? మీ బిడ్డలు, మీ కుటుంబాలు అందరూ బాగున్నారు? మీకోసం ప్రతిదినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీ బంధువులకు, రక్త సంబంధులకు, స్నేహితులకు షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయవలసిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేని బిడ్డలారా, మనం చదివినటువంటి ఈ భాగములో భారం అనే మాట బహుమానం అని మరియు ఇది ఆయన నీకు అనుగ్రహించినదని కొన్ని ఆంగ్ల తర్జుమాల్లో వివరించబడింది. ఈ భారం అతని మీద మోపినవాడు యెహోవాయే. మన జీవితంలో శోధనలు, ఇబ్బందులు దేవుడే అనుమతించాడని తెలుసుకుంటే వాటి పట్ల మన దృక్పథం మారిపోతుంది. దేవుడు సర్వాధికారి. ఆయన వాటిని మన జీవితంలోనికి పంపించడం మాత్రమే కాక ఆయన ఉద్దేశాలు నెరవేరినట్లు ఆయన వాటిని వినియోగిస్తాడు. మన జీవిత భారాలు మనుషుల వల్ల కలిగినవి కావు, లేక పరిస్థితుల వల్ల కలిగినవి కావు, కానీ దేవుడే వాటిని నియమించాడు. మనలో గొప్ప సహనంతో కూడిన గుణములను అభివృద్ధి చేయుటకు వినియోగిస్తాడు. నా జీవితము నేనొక జీవితం అంతా నేను ఒక సిలువను మోసాను. ఈ మధ్యనే ఆ సిలువ తీసివేయబడింది. అయితే నేను ఇప్పుడు మరి యొక్క సిలువ కోసం ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నేను ఏమై ఉన్నానో అది సిలువ వల్లనే కలిగిందని ఆ గొప్ప దైవజనుడైన స్టాన్లీ జోన్స్ గారు అన్నారు. దేవుడు మన భారం తరచుగా తీసివేయకపోవచ్చు, కానీ బరువు క్రింద పడి నలిగిపోకుండా దాన్ని భరించటకు కావలసిన శక్తిని ఆయన అనుగ్రహిస్తాడు. మనకు బదులుగా ఆయన మన భారం భరించాడు. ఆయన మన బరువును మోయుటకు దిగి వచ్చిన పరలోక సంబంధి కాదు. అయితే మనమే మన భారం మోయగలిగినట్లు మనల్ని కొనసాగింపజేయగలడు. ఇది మనం సమర్పణం కలిగి ఉండాలని కోరుచున్నది. మన శ్రమలను, పరిస్థితులను దేవునికి అప్పగించి ఆయన మనల్ని కొనసాగించినని, ఆయన ఉద్దేశాలు నెరవేర్చినని గ్రహించి ఆయన యందు మనము నమ్మిక ఉంచాలి. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ భారంతో, సంసార భారంతో, కుటుంబ భారంతో, ఏ ఏ భారాలతోనూ ఉంటున్నావో నీ భారమంతా కూడా ప్రభు మీద వేసినప్పుడు ఆయన భరించగలడు. అందుకే ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారని అద్దెకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు కలుగు చేస్తానని ప్రియ ప్రభు చెప్తున్నాడు. వయోవృద్ధులైన ఇద్దరు పురుషులు ఒక వృద్ధాశ్రమంలో నివసిస్తున్నారు. వారిలో ఒకడు రెండో వానితో, నాకు ఒక విషయం అర్థం కావడం లేదు, నేను రాత్రులను నిద్ర మేలుకొని ఇటు అటు తిరుగుతూ నిద్ర పట్టక బాధపడుతుంటాను. నువ్వు ఉదయం వరకు కదలకుండా చిన్నపిల్లవాళ్ళ నిద్రపోతావు, నీకు అది ఎలాగ సాధ్యమని అన్నాడు.
చాలా సంవత్సరాల క్రితం నేను చాలా చింతించేవాడిని. రాత్రి మంచం ఎక్కిన తర్వాత కూడా చాలా ఒత్తిడి అనుభవిస్తూ విశ్రాంతి లేక ఉండేవాడిని. ఒకరోజు బైబిల్లో దేవుడు మనను తన పిల్లల వలె కాపాడుతాడని చదివాను. కావున మేమిద్దరం రాత్రంతా మెలకుగా ఉండవలసిన అవసరం లేదని గ్రహించి నేను రాత్రంతా మేలుకునవడం మానేసి ఆ పని ఆయనకే విడిచిపెట్టాను. దేవుడే నీ భారమును వహించును, ఆయన నిన్ను కొనసాగింప చేస్తాడనేటువంటి గొప్ప నిరీక్షణతో ఆ ఆ వృద్ధ సోదరుడు తన భారం ప్రభుపై వేసి తను నిశ్చింతగా నిద్రపోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, నీ ఇన్ని భారాలు ఉన్నాయి అని నీ నువ్వు నీ భారాలను మోయవలసిన పని లేదు. ప్రభు మీద మోయము. నీ భారం ప్రభు మీద వేసినప్పుడు ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఆ భారాలన్నీ భరించేవాడు ఆయనే. గనుక ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టండి. దేవుడు తప్పక మీ పట్ల కార్యం జరిగించి మీ భార్య మీ భారములను, మీ కష్టాలన్నీ కూడా తొలగించి మీకు నెమ్మది, సమాధానం, విశ్రాంతి దయచేయగలడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, నాయన పరి సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారు రావాల్సిన దీవెన మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాను. ఎవరైతే నాన్న సమస్యలు గుండా వెళుతున్నారో, మరి మరి కుటుంబ భారము, బిడ్డల భారము, సంసారం భారము నాయన మోస్తూ మరి నాయన మోయలేని స్థితిలో ప్రభా ఇబ్బందులు పడుతున్నారేమో ప్రభా, నా తండ్రి ఉదయకాలంలో మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మా భారాలని కూడా మీరు మీద వేటుకు సాయం చేయండి. ఎందుకంటే మా భారాలన్నీ కూడా నేను భరిస్తానని వాగ్దానం చేస్తాను ఆయన. మా తండ్రి, ఆ రీతిగా నాయన నీ బిడ్డలతో మీరు మాట్లాడి నాయన వారు ఏ భారాలతో, కష్టాలతో, సమస్యలతో నాయన మరి భరిస్తున్నారో వారి పట్ల నీ కార్యం జరిగించుకొని నాయన వారి భారాల సమస్తం తొలగించి వారికి నెమ్మది, సమాధానం, ఆరోగ్యం దయచేయండి. అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డలు మీరు స్వస్థపరచండి. ఎమర్జెన్సీలు, ఇంటెన్సివ్ కేర్లు, సీరియస్ కండిషన్ ఉన్న బిడ్డల పట్ల నీ బలమైన కార్యం జరిగి జరిగించుకున్న స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఉద్యోగం లేక స్వదేశ విదేశాల్లో తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు ఈ నెల అద్భుతంగా నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని ఎవరి బిడ్డలకు యేసునామములో ఈ నెల అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, మా నాయకులను, ప్రపంచ దేశ నాయకులు దీవించండి. మా Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయం దీవించండి. మారుమూరు గ్రామాల మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాలు జరుగుతున్న పరిచయం దీవించి దినదాసులను, దాసులను, విధులను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ ఈ దినమంతట్లో నాయన బిడ్డలు ఉదయం బయలుదేరి మరి రాత్రి గృహం చేరు పర్యంత నీ కృపలో భద్రపరచమని, కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.